Hi friends, welcome to our channel Alekhya the Spark. ఈరోజు నేను నా బ్యాంగిల్ కలెక్షన్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. అందరి దగ్గర different types of colours of bangles ఉంటాయి కదా, నా దగ్గర కూడా ఉన్నాయి. సో మనం జనరల్గా లేడీస్ ఎలా ఉంటారండి, మ్యాచింగ్ శారీస్తో కొనుక్కునేది చాలా తక్కువ నాకు తెలిసి. అయితే ఏంటంటే జనరల్గా ఎక్కడైనా వెళ్తే చాలు కంటికి నచ్చింది అనుకోండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్ కొనుక్కోవడానికి ఇష్టపడతారు కదా. నేను అలాగే. సో నేను ఎక్కువగా మ్యాచింగ్ కోసం కొనుక్కునేది కంటే కంటికి నచ్చి కొనుక్కునేది చాలా ఎక్కువ ఉందన్నమాట. నేను నేను మీకు చే ఆ వీడియో చేసి చూపిస్తాను ఇప్పుడు. సో మీకు చూసిన తర్వాత ఎలా ఉందో ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి ప్లీజ్, ఓకేనా? ఓకే, సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి నా బ్యాంగిల్ కలెక్షన్ చూస్తున్నారు కదా. ఇది రెడ్ కలర్ అన్నమాట. ఇది రెడ్ కలర్, ఇది గోల్డెన్ కలర్. ఈ గోల్డెన్ కలర్ అంటే నేను ఎందుకు తీసుకున్నానంటే ఏదైనా అకేషన్స్కి చాలా బాగా పనికొస్తుంది అనమాట. అంటే మన దగ్గర ఉన్నవి డార్క్ కలర్స్ కదా, ఇవి సైడ్ బ్యాంగిల్స్ వేస్తే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అని చెప్పి నేను గోల్డెన్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇవి రెడ్ బ్యాంగిల్స్. ఇవి చాలా ఇష్టపడి తీసుకున్నాను అనమాట. రెడ్ కలర్ బ్యాంగిల్స్ మంచి రెడ్ అనమాట. ఇది డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, లుక్ బాగుంటుందని తీసుకున్నాను నేను. అండ్ ఇది గోల్డెన్ కలర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి రెడ్ ఒకేసారి తీసుకున్నాను. చూడ్డానికి డిజైన్ సేమ్ ఒకేసారి తీసుకున్నాం కదా. అంటే మనం ఎక్కువగా గోల్డెన్ కలర్ని ఎప్పుడు అకేషన్స్లో అయితే బాగుంటుందండి. ఎక్కడైనా వెళ్ళేటప్పుడు అంటే ఫంక్షన్స్ కానీ అవి ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే బాగుంటుంది. అంటే శారీస్లో అయితే నాకు డార్క్ కలర్స్ వేసిన తర్వాత సైడ్కి ఇది ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను గోల్డెన్ కలర్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. This is red, Sindoor red అంటారు కదా, ఆ రెడ్ అనమాట ఇది. ఇది నాకు నా కొలీగ్ ఇచ్చారు, లతా మిస్ అని ఉంటారనమాట, ఆవిడ నాకు ఇచ్చారు ఇది. అండ్ ఇది కదా ఈ గ్రీన్, ఇది నా పెళ్ళప్పుడు బ్యాంగిల్స్ టూ థౌజండ్ నైన్టీన్లో కొన్న బ్యాంగిల్స్ అనమాట ఇది. ఈ రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, ఇది కూడా అప్పుడు తీసుకున్నదే. అంటే మనం జనరల్గా బ్యాంగిల్స్ కొనుక్కుంటాం కానీ ఎప్పుడూ వేసుకోం కదండి, అకేషనల్గానే వేసుకుంటాం కాబట్టి నాది అలానే ఉన్నాయన్నమాట. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, ఇది నాకు మా మమ్మీ పెట్టారనమాట.
శారీ ఆ శారీ శారీ కొన్నారు. ఆ శారీకి మ్యాచింగ్ అని చెప్పి ఈ బ్యాంగిల్స్ అవి పంపించారు. మొత్తము నాలుగు డజన్లు అవి కొనేసి బాక్సెస్ పంపించేశారనమాట. నాకు నచ్చాయి. పంపించారని చెప్పాను కదా, ఇదిగోండి. అండ్ ఇవి ఇవైతే నేను పెళ్ళికి తీసుకున్నాను, అంటే మా ఆడపడుచు పెళ్ళికి తీసుకున్నాను అనమాట ఈ బ్యాంగిల్స్. అది నాకు గ్రీన్ శారీ ఉంది, ఆ గ్రీన్ శారీ మ్యాచింగ్కి తీసుకున్న బ్యాంగిల్స్ ఇవి. బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, ఈ బ్యాంగిల్స్ కూడా నాకు మా సీమంతం చేశారనమాట. నాకు మా కొలీగ్స్ అందరూ కలిసి సీమంతం చేశారనమాట. సీమంతం చేసినప్పుడు ఈ బ్యాంగిల్స్ పెట్టారు. ఇది నాకు బ్లూ కలర్ చమ్కీస్ ఉన్నాయి కదండి, ఇదైతే పింక్ బ్లూ కలర్ చమ్కీస్ కూడా ఉన్నాయి. టూ టైప్స్ ఆఫ్ బ్యాంగిల్స్, అదే ఇందులోనే ఇంకో కలర్ రెండు డజన్లు పెట్టారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళు అలా సెలబ్రేట్ చేసేటప్పటికి. చూస్తున్నారు కదా, ఇందాక పింక్ చెప్పాను కదా మా కొలీగ్స్ పెట్టారు అని చెప్పేసి, ఇదిగోండి అందులోనే ఈ బ్లూ కలర్ అనమాట. చాలా బాగున్నాయి కదా అండి. మనం అనుకుంటాం కదా, మనం కొనుక్కునే దానికంటే మనకి ఎవరైనా పెడతారు చూడండి, అందులో చాలా హ్యాపీగా ఉంటుంది. అది తీసుకోవడంలో కూడా చాలా తృప్తిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా అభిమానంగా పెడతారు కదా. మనం ఎప్పుడైనా వాళ్ళు అభిమానంగా పెట్టినప్పుడు నాకైతే తీసుకోవాలనిపిస్తుంది. వాళ్ళు అభిమానంగా ఇస్తారు, మనం భయపడో లేకపోతే మనకి ఏదో లేదోనో ఇవ్వరు కదా, వాళ్ళు అభిమానంగానే ఇస్తారు. సో నేను అది తీసుకున్నాను, వాళ్ళందరూ ప్రేమతో కొన్నారనమాట. అంటే ఈ బ్యాంగిల్స్కి ఈ స్టోరీ ఉందని నేను మీతో చెప్తున్నాను, అంటే షేర్ చేసుకు. ఇవన్నీ ప్లెయిన్ అనమాట. ఇది ప్లెయిన్ బ్యాంగిల్స్. ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మీరు ఎప్పుడైనా అంటే మీకు కూడా అనిపిస్తుందో లేదో నాకు డెఫినెట్గా చెప్పండి. ప్లెయిన్ బ్యాంగిల్స్ నాకు ఇలాగా ఎక్కువగా వేసుకుంటేనే దాని అందం తెలుస్తుంది అనిపిస్తుంది. అంటే మధ్య మధ్యలోని మనం మిక్సింగ్ ఏదైనా చేస్తే కంటే ఇలాగే వేసుకుంటే అందం వస్తుంది. ఇదిగోండి ప్లెయిన్ బ్యాంగిల్స్లోనే ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇది అంటే నాకు ఇది కలర్ చాలా బాగా నచ్చింది, ప్లెయిన్ది లేదు అని చెప్పి తీసుకున్నాను. గ్రీన్లోనే డిజైన్ అయితే ఉన్నాయి, చూడ్డానికి బాగా మెరుస్తున్నవి అయితే ఉన్నాయి, కానీ ప్లెయిన్ లేదు కాబట్టి నేను ఇలా తీసుకున్నాను అనమాట. రాయల్ బ్లూ బ్యాంగిల్స్ అనమాట ఇవి. ఇది నాకు మ్యాచింగ్కి శారీతో, నాకు అంటే పెళ్ళైన కొత్తలో శారీతో పాటు బ్యాంగిల్స్ ఇచ్చారు, ఆ బ్యాంగిల్స్ అనమాట ఇవి. చూసారా? ఈ ఆరెంజ్ ఇది ఆరెంజ్ బ్యాంగిల్స్. ఇవి నార్మల్గానే ఉంటాయి బ్యాంగిల్స్, అంటే జనరల్గా నార్మల్ సింపుల్గా శారీతో వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను.
కూడా నాకు పెళ్ళికి వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. చాలా వరకు పగిలిపోయాయి, మిగిలింది ఇదే. ఇప్పుడు వరకు చూసారు కదండి, అన్నీ ఒకే రకమైన బ్యాంగిల్స్ అవి చూసారు కదా. ఇప్పుడు సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్స్ చూపిస్తాను మీకు అన్నమాట. చూడ్డానికి చాలా నచ్చాయని చెప్పి కొనుక్కున్నాను. అంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పండగ పండగ వెళ్ళాము అనమాట. పండగకి వెళ్ళినప్పుడు చూడ్డానికి చాలా బాగున్నాయని చెప్పి కొనుక్కున్నాను. అందులో బ్లూ డిఫరెంట్ కలర్స్ స్టోన్స్ వచ్చి ఉంటాయి కదా, ఇది వైట్ అనమాట. చూడ్డానికి నాకు అప్పుడు అంటే నైట్ టైం కదా, చూడ్డానికి బ్యాంగిల్స్ చాలా బాగా కనిపించాయి అనమాట. ఇవి అంటే సైడ్ బ్యాంగిల్స్ కింద వేస్తే చాలా అందంగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. మనం ఒక్కొక్కటి వేసుకున్న అందంగా ఉంటుంది. అంటే ఒక హ్యాండ్కి బ్యాంగిల్స్ ఇంకో హ్యాండ్కి వాచ్ చేసినా సరిపోతుంది అనమాట. ఇది హెవీగా ఉన్న శారీస్తో అయితే చాలా బాగుంటుందని చెప్పి నేను తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి నాకు మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఇచ్చింది అనమాట. ఇవి చూసారు కదా, తను నాకు హైదరాబాద్ నుంచి తెచ్చిచ్చింది. నాకు చాలా నచ్చాయి అని చెప్పి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కూడా సైడ్ బ్యాంగిల్స్ అనమాట, రెడ్. ఇవి కూడా జస్ట్ ఒక్కటి వేసుకొని అంటే వాచ్ చేసుకుంటే చాలండి, సరిపోతుంది. చూడ్డానికి నాకు డిఫరెంట్గా అనిపించింది డిజైన్ అండ్ కలర్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది బ్యాంగిల్స్. సో ఫ్రెండ్స్, ఇవి నా బ్యాంగిల్ కలెక్షన్. మీకు కనుక నచ్చినట్లయితే మీకు కూడా నాలాగే ఇలాంటి స్టోరీస్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.